శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు తిరుపతి బయలుదేరడానికి ఫ్యామిలీతో పాటు వెళ్తున్నాము. అలాగే మన విశాఖపట్నం నుంచి ట్రైన్లో తిరుమలకి ఎక్స్ప్రెస్కి ట్రైన్లో బయలుదేరి వెళ్తున్నాము. మేము ఫస్ట్ క్లాస్ తీసుకోవడం జరిగింది. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ క్లాస్లో వెళ్ళడం చాలా ఉత్తమమైన మార్గం అని నాకు అనిపించింది. ఎందుకంటే బెడ్ మీద ఇద్దరూ పడుకుందుకు కూడా చాలా సుఖవంతంగా ఉంటుంది. సింగిల్ బెడ్ లాగా ఉంది మా కంపార్ట్మెంట్లోని, చాలా బాగుంది. అన్నీ కూడా మన దగ్గరగా వస్తాయి కంపార్ట్మెంట్లో, రావు అనుకోవడానికి ఏం లేవు. ప్రతి ఒక్కటి వాటర్ బాటిల్తో సహా అన్నీ వస్తాయి. కాబట్టి ఫస్ట్ క్లాస్లోని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ వెళ్ళండి. అలాగే చిన్నపిల్లలకి తిరుమలలో సుపథం సంవత్సరం లోపు వాళ్ళందరికీ కూడా సుపథం నుంచి ఫ్రీగా దర్శనం అవుతుంది. ఆ మార్గం గుండా వెళ్ళి మనం దర్శనం చేసుకుందామని చెప్పి బయలుదేరి వెళ్ళడం జరిగింది. చాలా బాగుంది. ఏసీ కంపార్ట్మెంటు చాలా నీట్గా శుభ్ర శుభ్రంగా అన్నీ ఉంచారు.
దర్శనం చేసుకోగలం.
ఏసీ కూడా చాలా బాగుంది. కాబట్టి ఈసారి ఎవరైనా తిరుమల వెళ్ళేటప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకుని వెళ్తారని చెప్పి చిన్నపిల్లలతో వెళ్ళిన వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది.
అందరూ వారి కృపా కటాక్షం మన ఉంటేనే మనం తిరుమల వెళ్ళి దర్శించుకోగలం.
అలాగే ఈ వీడియోతో అసలు తిరుపతి చాలా అద్భుతంగా ఉంటుంది, అందరికీ తెలిసిందే.
అదేవిధంగా ఈ
ఈసారి మేము వెళ్ళేటప్పటికి వర్షం పడుతూ ఉండడంతో మేఘాల నుంచి దేవతలే కిందకి దిగి వచ్చారా అన్నట్టుగా అనిపించింది.
అంటే వర్షం అందాలు
అందుకనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అలాగే ట్రైన్లో వెళ్తుంటే చుట్టుపక్కల ఉన్న ప్రకృతి అందాలన్నీ కూడా ఆస్వాదిస్తూ ఆ పొలాల మధ్య నుంచి ఆ గోదారమ్మ, కృష్ణమ్మ ఒడిలోంచి కూడా మనం వెళ్తుంటే చాలా అద్భుతంగా ఈ అందాలని చూ ప్రకృతి అందాలన్నీ కూడా మనకు కనువిందు చేస్తూ ఉంటాయి.
పొలాల మధ్యలో మధ్య ఆ పొలాల మధ్య నుంచి లంకలు నుంచి వెళ్తుంటే ఆస్వాదిస్తూ
ఈ ప్రకృతి ఈ అందాలన్నీ కూడా మనం ఆస్వాదిస్తూ ఆ తిరుమల తిరుమలేశ్వరుని గోవిందా అనుకుంటూ మన ఆ గోవిందుని దర్శించుకుంటే మనకి అంతా కూడా శుభం జరుగుతుంది.
మనం చేస్తూ ప్రయాణం ఎంతో సుఖవంతంగా ఉంటుంది. అదే
అదేవిధంగా స్వామివారి అనుగ్రహం లేకపోతే మనకి దర్శనం ఉండదు అని చెప్పి అందరికీ తెలుసు.
చేరుకోవడం
అదేవిధంగా కూడా కూడా మాకు కూడా అలాగే జరిగింది.
ఊహించలేని
ఆఖరి క్షణం రెండు గంటలకి ట్రైన్ అంటే తెల్లవారి పదకొండు గంటల వరకు మాకు టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు.
చేయడం జరిగింది.
ఫస్ట్ క్లాసు వెయిటింగ్ లిస్ట్లో ఉండిపోయి ఆ టైంలో కూడా స్వామివారికి దండం పెట్టుకుంటే వెంటనే టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి.
అందాల నుంచి మనం అలా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది మనకి. ఈ ప్రశాంతతను అంటే ఒక్కసారైనా సరే
కాబట్టి ఆ స్వామి యొక్క కృప ఉంటేనే మనం ఆయన్ని దర్శించుకోగలం.
తిరుమలకి వెళ్ళి
అంతేగాని మనమట్టు మనం వెళ్ళిపోతే కూడా మనకు దర్శనం అవ్వదు.
ఈ పొలాలు, పాడి పంటలు, అద్భుతమైన అందాలన్నింటినీ ఆస్వాదిస్తూ
కాబట్టి అందరూ కూడా ఆలోచించి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటారని కోరుకున్నాను. అలాగే దారి మధ్యలో ఒక దగ్గర జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఉంచారు, అది కూడా తీసాము.
జాతీయ జెండాను ఎగరవేస్తున్నారు. జెండాను చూడండి.
ఈ ప్రకృతి అందాలు, ఆ కొబ్బరి తోటలు, అరటి తోటలు, చాలా ఆ వరి చేలు అన్నిటినీ చూసుకుంటూ మనం ఆ స్వామివారి దర్శనానికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా స్వామివారి యొక్క దర్శనం అయిన తర్వాత మనం తిరుపతి చేరుకున్నాము. తిరుపతిలో స్వామివారి బయలుదేరడానికి పైకి వెళ్ళడానికి ట్యాక్సీ మాట్లాడుకొని పైకి బయలుదేరి వెళ్ళాము. ఆ ట్యాక్సీ గుండా వెళ్తుంటే అలిపిరి దగ్గర చూసి స్వామివారి చెకింగ్ పాయింట్ని దాటుకొని ఆ ముందుకు వెళ్తే కొండల మీద నుంచి ఆ మంచు కాదు మేఘాలు అలా చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా కనబడుతుంది. దేవతలందరూ కూడా స్వామివారిని అర్చన చేసుకుందికి తెల్లవారుజామున వచ్చారా అన్నట్టుగా ఆ మేఘాలన్నీ కూడా కిందకి దిగి ఉన్నాయి. కొండల మీద, శ్రీవారి కొండల మీద ఉన్నాయి. పూర్వకాలంలో మనకు సినిమాల్లో దేవతలు వస్తుంటే మేఘాలు వస్తున్నట్టు చూపెట్టేవారు. అదేవిధంగా ఇప్పుడు ఆ కొండల మీద నుంచి ఆ మేఘాలు కిందకి జాలువారుతూ ఉంటే మనమే స్వర్గంలోకి వెళ్ళామా లేకపోతే స్వర్గమే మన దగ్గరికి వచ్చిందా అన్నట్టుగా ఉంది. అందుకనే కాబోలు శ్రీనివాసుడు ఆ ఈ ఏడు కొండల మీద నివసిస్తున్నాడు అని చెప్పి నాకు మనసులో అనిపించింది. శ్రీనివాసుడు ఈ ఏడు కొండల్లోనే ఎందుకు నివసిస్తున్నాడంటే ఇంతమైన అద్భుతమైన ఈ వాతావరణంలో ఇంత అద్భుతమైన ఈ దేవతలు అందరూ కూడా వచ్చి అర్చించే విధంగా ఈ మేఘాలు కిందకు వచ్చి చూస్తూ ఉంటే అందుకనే శ్రీనివాసుడు ఇక్కడే నివాసం ఉన్నాడు అలివేలు మంగ పద్మావతితో కలిసి. చూసారా, అద్భుతమైన మేఘాలు అలాగ కిందకి జారువారుతూ ఉంటే ఎంతో అద్భుతంగా ఉందో ఆ దృశ్యం. చిత్రీకరించడానికి అందరూ కూడా దిగి అక్కడ చిత్రీకరించుకుంటున్నారు, ఆస్వాదిస్తున్నారు ఈ మేఘాలన్నింటినీ కూడా. స్వర్గం మరి ఎక్కడో లేదు, తిరుపతి తెల్లవారుజామున కొండెక్కితే చాలు ఈ అద్భుతాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మేఘాలన్నీ ఆ దేవతలే వస్తున్నారా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారిని దర్శనం చేసుకొని మీకోసం అని చెప్పి కొంత వీడియో తీసి ఈ చిన్న వీడియో పెట్టాను. ఫుల్ వీడియో త్వరలో మన ఛానల్లో వస్తుంది, అందరూ కూడా చూడండి. అలా విధంగా స్వామివారి కోవిల వెనకాతలు కూడా ఆ కొండల మీద అలా మేఘాలన్నీ జాలువారుతూ దేవతలందరూ కిందకి దిగి పైకి వెళ్తున్నారా అన్నట్టుగా ఉంటుంది. అది చూశారు కదా, ఆ అద్భుతమైన ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటేనే రెండు కళ్ళు చాలట్లేదు మనకి. ఆ అద్భుతమైన ఆ దృశ్యాన్ని చూడడానికి, అది మీకు చూపెట్టడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకు అంటే జనాలందరూ కూడా అవి చిత్రీకరిస్తూ మనకి వాళ్ళు వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉండి పరవశిస్తూ మనం కూడా అదే విధంగా చేస్తుంటే చాలామంది అడ్డొస్తూ పోలీసులు వాళ్ళు కూడా ఎక్కువగా తీయనివ్వట్లేదు. అందుకు కొంచెం మీకోసం ఈ వీడియో అంతా తీసి చేస్తున్నాను. మిగతా వీడియో అంతా కూడా ఫుల్ వీడియో మరో రెండు మూడు రోజుల్లో ఎడిట్ చేసి మీకోసం ముందుకు తీసుకొని వస్తాను. గోవిందా గోవిందా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీలాగా మరికొంతమందికి ఈ వీడియోని చూపెట్టండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వన్ ఇయర్ లోపు ఉన్నవాళ్ళు సుబుధం స్వామివారి ఎడం చేతి దక్షిణ మాడ వీధిలోనే ఉంటుంది దగ్గరగానే. అక్కడ వెళ్తే డైరెక్ట్గా దర్శనం మనకు వన్ అవర్లో అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఆ దర్శనం చేసుకుంటారు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. పూర్తి వీడియోలో అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి కరుణ ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. అందరికీ కూడా వెంకటరమణమూర్తి కరుణా కటాక్ష వీక్షణం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.